హాయ్ అండి, న్యూ ఇయర్ పార్టీ కోసం అయితే అందరం కలిసి గ్యాదర్ అయ్యాము ఒకటే చోట. సో వంటలు అయితే చేయడానికి అయితే కూర్చున్నాము. ఇక్కడ నేను, మా అత్తమ్మ, అలాగే మా బావ కూర్చుండు. హనీ వచ్చేసి వీడియో అయితే తీసింది. అందరం ముందుగానే అనుకున్నాము, సో న్యూ ఇయర్ పార్టీ కోసం ఒకటే దగ్గర సెట్ చేద్దామని.
వేలు అయితే వస్తుంది.
వన్ ల్యాక్ వన్ ల్యాక్ అంటే వెయ్యి, వెయ్యికి వన్ కి అని వస్తుంది. సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు సబ్స్క్రైబర్స్.
అది అంటలేను నేను, అమౌంట్ ఎర్న్ కావడం ఎప్పటి నుంచి అంటున్నా.
కానీ అమౌంట్ రానీకే వాచ్ టైం ఫోర్ థౌజండ్ ఉండాలంట. అది వన్ ఇయర్ లోపే.
ఆ,
నాది వన్ ఇయర్ ఈ ఇయర్లో రాలే ఇంకా ఆరు వందలే ఉంది.
మమ్మీ
వన్ ఇయరే కౌంట్ అవుతుంది అంట. ఆ ఇయర్లో వచ్చిన వీడియోస్ వాచ్ అవర్ ఎంత వస్తే అంత.
అమ్మా, నేను పాయింట్ వేసుకునేది ఉండే.
ఒక్క ఆదిరెడ్డి గాడు బిగ్ బాస్ రివ్యూలు చెప్పి లాస్ట్ మూడు నెలలనే ముప్పై తొమ్మిది లక్షలు సంపాదించిండు.
దోమలు వీకులు పెట్టుకున్నాయి కదా.
ఆ, అట్లా ఎక్కువ వస్తాయి.
బిగ్ బాస్ రివ్యూలు చెప్పి.
నెక్స్ట్ ఇయర్ మీ డాడీ యూట్యూబ్లో బస్ పైసలు సంపాయాలి. వచ్చిందా?
నీ చికెనే తీస్తున్నావు.
చికెనే తీస్తున్నా మనుషులని అంటే.
అవో నా నా వంటతోనే మీరు ఎన్నో మీకు లైక్లు వస్తాయి చూడండి. నిజంగా చెప్తున్నా, మజా కాదు.
డాడీ డాడీ వంట.
వచ్చిందా?
సో వంటలకైతే ఆ బావగారు అయితే చికెన్ పకోడీ వేద్దాం అనేసి అన్నీ రెడీ చేస్తున్నాడు. సో ఫస్ట్ టైం ఇంత పకోడీ చేయడం, ఒక ఫోర్ కేజీస్ అయితే పకోడీ చేసినాం. ఇంకా మిగిలింది మొత్తం చికెన్ కర్రీ చేసిర్రు. అలాగే బగారా రైస్, సో బాస్మతి బియ్యంతో బగారా రైస్. ఇక మేమైతే ఇలా కట్ చేసుకుంటూ కూర్చున్నాము. ఆ కూరగాయలు అయితే ఇది చికెన్ పకోడీ కానీ బా బాండి అయితే కడిగి పెట్టుకున్నాము.
నీకు అర్థమవుతుందా?
ఇక్కడ వచ్చేసి ఇక ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ కూర్చున్నాము. అంటే రైస్లోకి కర్రీలోకి ఎక్కువ కావాలి కదా, అందుకనేసి కట్ చేసుకుంటూ కూర్చున్నాము. అలాగే ఇక హాయ్ చెప్పండి అనేసి వీడియో తీస్తుంటే హాయ్ అయితే చెప్తుర్రు. ఎన్నిసార్లు చెప్పాలి అనేసి అంటుంది మా అత్తమ్మ. మా
కొత్త సంవత్సరం గుడ్డు ఫ్రీ, లైక్ కొట్టి గంట కొట్టిన వాళ్ళకు మేము గుడ్డు ఫ్రీ ఇస్తామండి, మేము గుడ్డు ఫ్రీ ఇస్తాం మీకు.
వస్తుంటే ఎన్నికి ఏం లేదు, రాకుంటే ఇవ్వాలంటే ఎన్ని ఇస్తాం.
ఎందుకు నువ్వు కూడా స్టార్ట్ చేసిన యూట్యూబ్?
ఎవరు
రాజు.
ఏ ఎవడాడు పేమెంట్ అడగటాడు గుడ్డు కావాలి చూడండి.
జరుగు, ఫేసులు వస్తలేవు. ఇక్కడ చూడత్తమ్మా.
రాను మళ్ళా జర అయినాక అది
కళ్ళు మాటలు వస్తే.
అందరు వచ్చినాక మళ్ళా.
ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళ తమ్ముడు అన్నమాట. సో అన్నయ్య వచ్చేసి చికెన్ కర్రీ చేసిండు, చాలా బాగా చేసిండు. ఎంతైనా లేడీస్ చేసే వంటలకి జెంట్స్ చేసే వంటలకి చాలా తేడా ఉంటుంది. అలాగని లేడీస్ని అయితే తక్కువ అయితే చేయలేను. సో ఎవరి టేస్ట్ వాళ్ళదే అనమాట.
ఆ కర్రీ అయితే చాలా బాగా చేశాడు. సో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అనుకుంటాం మేము అందరం వచ్చేసి, అన్న వాళ్ళు, బావ వాళ్ళు, మామయ్య, అత్తమ్మ అందరం కలిసేసి చేసుకున్నాం అనమాట. ఇక ఒక్కొక్కరం టైంపాస్ చేసుకుంటూ వంటలు అయితే అలా కంప్లీట్ అయితే చేసుకున్నాం అండి. అసలు న్యూ ఇయర్ ఈ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంటే ఫస్ట్ టైం అందరం కలిసి న్యూ ఇయర్ చేసుకోవడం, మనం ఒక్కొక్కరం చేసుకోవడం కానీ ఇలా అందరం కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా స్వీట్ మెమరీ అనమాట, లైఫ్లో ఒకటి గుర్తుంటుంది పోతుంది. అలా అనేసి ఫస్ట్ అయితే కర్రీ వేసేసిండు. చికెన్ కర్రీ అయిన తర్వాత పకోడీకి అయితే చేస్తుర్రు. ఇక్కడ వచ్చేసి బావ అన్నంలోకి బాస్మతి రైస్లోకి పెరుగు పచ్చడి అయితే చేస్తుండు. పెరుగు పచ్చడి చేసేసిన తర్వాత ఇక ఆనియన్స్, లెమన్స్ అన్నీ కట్ చేసుకున్నాము. ఇక నేను మా ఆయన వచ్చేసి బగారా రైస్ రైస్ అయితే కడిగి పెడుతున్నాం నేను మా ఆయన, అంటే కొలుచుకొని పెట్టుకున్నాము, అంటే ఎక్కువ రైస్ కదా. సో ఆయిల్ అన్నీ నీళ్ళు అన్నీ పోసుకొని ఉడుకుతుంటే బియ్యం అయితే వేసుకుందాం అనేసి. ఇక మా హనీ ఒక్కొక్క ఐటెంని ఒక్కొక్కసారి జూమ్ చేసుకుంటూ తీసింది. ఏం చేద్దాం, టైంకి అయితే పెద్దవాళ్ళందరూ పనులు చేసుకుంటారు. ఇక పిల్లలకి వీడియో తీయమంటే పిల్లలు అయితే ఆడుకున్నట్టుగా తీస్తారు వీడియోస్. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ అయితే నిల్చుంది. ఇక్కడ వచ్చేసి బావ అదే చికెన్ కర్రీ ఫైనలీ మొత్తం రెడీ అయిపోయింది. సో మసాలాలు అయితే అందులో వేసేస్తుర్రు, చికెన్ మసాలా. సో టేస్ట్ అయితే బాగుంటుంది అనేసి చెప్తుర్రు. నాకు ఎవరు హెల్ప్ చేయొద్దు, నేను ఒక్కనే చేస్తాను అనేసి అన్నాడు అన్న. ఇక ఇక్కడ వచ్చేసి లక్కీ గారు చూడండి, నాకు ఇప్పుడే ఆకలేస్తుంది అనుకుంటూ నిల్చున్నాడు. ఇక బయటికి వచ్చేసరికి చూడండి, బయట అయితే ఇక్కడ మేఘన మా అన్నయ్య కర్రీ చేస్తుండగా వాళ్ళ బాబు ఇక్కడ వచ్చి చికెన్ కర్రీ చేస్తుండు కదా అన్న వాళ్ళ వైఫ్ అనమాట. అక్క అన్నయ్య కోసం రోటీ చేస్తుంది. సో అన్న అనేది రైస్ అయితే తినడంట, అందుకనేసి రోటీ చేస్తుంది. సో హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. ఇక అక్క నేను వీడియో తీసుకుంటూ అక్కతోనే ముచ్చట పెట్టుకుంటూ నిల్చున్నాము. ఇక ఇక్కడ ఫస్ట్ అయితే bagara rice, first chicken curry అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ బగారా రైస్ అనమాట. సో గిన్నె పెట్టేశారు అత్తయ్య బావ కలిసేసి. అత్తమ్మ అయితే రైస్ కోసం ఫస్ట్ ఆయిల్ వేస్తుంది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇక నేను వచ్చేసి అత్తయ్యకైతే చేతి కింద తోడుగా అందిస్తూ దాంట్లోకి ఏమేమి కావాలో అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇక పిల్లలు బయట ఆడుకుంటుర్రు. ఇక ఇక్కడ చూడండి, ఒక్క రైస్ వేయడానికి ముగ్గురు పిల్లలు వచ్చేసి బయట మంట పెట్టుకుర్రు. ఇక్కడ అన్ని అంశు, నాని, ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ పాప తన్విత చూడండి మంట పెట్టుకొని చలి పెడుతుంది అనేసి మంటకైతే కూర్చుర్రు. ఇక్కడ వచ్చేసి ఇంట్లో కూర్చుర్రు అందరూ.
ఇప్పుడే వచ్చినాం తినడానికి.
ఇక్కడ వచ్చేసి మా అక్క అనమాట, బియ్యం అయితే కడుగుతుంది. కడిగి ఇక నీళ్ళు అయితే ఉడుకుతున్నాయి, అందులో వేసేస్తున్నారు. అన్నీ వేసేసి కలిపెట్టేస్తే ఇక రైస్ అయితే ప్రిపేర్ అయినట్టే. మనకు బాస్మతితో బగారా రైస్ చాలా బాగుంటుంది, బిర్యానీ కన్నా బాగుంటుంది. ఇక బియ్యం కడుక్కున్న అన్నీ బియ్యం నీళ్ళల్లో వేసేసింది అనమాట బియ్యం.
ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తారు. వీడియో చూడండి, అసలు ఎటు కాకుండా తీసింది మాని వీడియో. ఇక రైస్ కూడా అయిపోయాక చికెన్ పకోడా అయితే మా బావ అయితే వేయిస్తుండు. ఇక వేయిస్తుంటేనే ఒక్కొక్కరికి సర్వ్ చేస్తామన్నమాట అందరికీ వేడివేడిగా. అందరూ బయట కొంతమంది నిలబడి మాట్లాడుతుర్రు.
మా మామ గుర్తుందా? మండిపోయినప్పుడు లెగ్ పీస్ నోట్లో పెట్టుకున్నాడు చూడు ఆయన. ఈడ మా అన్న, ఈడ మా ఇంకో మామ, ఈడ మా వదినే, ఈడ మా కోడలు, ఈడ మా అంశు గుర్తుందా?
కాదు ఈడ.
టబ్బులో కూర్చొని నీళ్ళలో ఆడుకుంది. ఈయన మా ఆయన తెలుసు, నా వీడియోలలో ఉంటాడుగా.
ఇక చికెన్ పకోడా అయితే వేయిస్తుండు మా బావ. వేయించాక వేడివేడిగా అందరికీ పెట్టేసాయంటేను. ఇక నేను తీసుకొని నిమ్మకాయలు ఉల్లిగడ్డలు ఆల్రెడీ ఫస్ట్ అయితే కోసి పెట్టుకున్నాం కదా, ఇక కోసుకున్న ప్లేట్లలో వేసుకొని ఒక్కొక్కరిగా అందరికీ ఫస్ట్ టేస్ట్ కోసం అయితే అందరికీ ఒక్కొక్క పీస్ ఇద్దామనేసి నేను మా అంశు కోడలు ఇంట్లో నుంచి ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చాము. పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉండే, అసలు ఫస్ట్ టైం తినడం. సో నిమ్మకాయ ఉల్లిగడ్డ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనేసి దానిపైన కొంచెం నిమ్మకాయ పిండేసుకొని కాస్త ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని ప్లేట్లో మంచిగా ఒక పీస్ అయితే ఇచ్చేసామన్నమాట. ఫైనలీ ఇక అందరికి ఒక్కొక్క పీస్ అయితే ఇచ్చాము. టేస్ట్ చేస్తారు అన్నమాట. సో ఎట్లుందో ఏమో అనేసి మా వదిన తీసుకో అంటే వద్దన్నది. ఇక అందరికి ఇచ్చుకుంటూ వెళ్ళానన్నమాట. సో ఫస్ట్ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో అన్నీ సరిపోయాలు లేదో చెప్తారనేసి అందరికైతే ఫస్ట్ ఒక్కొక్క పీస్ ఇచ్చేసాము. సో మేమందరం వంటల దగ్గర ఉంటే మా వాళ్ళు ఇక్కడ బయట మంటకాడ కూర్చొని మంట కాపుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ కూర్చుర్రు. ఇక ఎప్పుడైనా అందరు కలిసినప్పుడే కాండి ఎంజాయ్ చేసేది. మామూలు టైంలో ఎవరి పనిలో వాళ్ళే ఉంటారు. సో అన్నయ్య వచ్చేసి ఏమైంది ప్లేట్ ఇలా పట్టుకున్నావు అంటే, సో వీడియో తీసుకుంటూ ప్లేట్ పట్టుకొని వచ్చానన్నమాట బయటికి. ఇక నా వీడియో నేను తీసుకోవాలి తప్పదు కదా. సో మీకోసం మీతో షేర్ చేసుకోవడానికైనా వీడియో తీయాలి ఖచ్చితంగా అనేసి స్టార్టింగ్ నుంచి లాస్ట్ కేక్ కటింగ్ వరకు ఫుల్ వీడియో తీశానండి. సో హ్యాపీనెస్ అనేది అందరితో పంచుకుంటేనే కదా, సో మనం ఒక్కరం ఎంజాయ్ చేయలేం కదా. సో మా హ్యాపీనెస్ ఇదన్నమాట. ఇక ఫైనలీ అంతా రెడీ అయిపోయింది. ఇక తినుకుంటూ కూర్చురు చూడండి, పిల్లలు జల్లెలు అందరూ తినుకుంటూ కూర్చురు, పకోడీ తింటారు అనమాట. సో అందరూ నేను వీడియో తీస్తున్నానంటే అందరూ నవ్వుతుర్రు, ఏం కాదులేండి అనేసి ఇక వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇక కొంచెం తిన్నారు పిల్లలు, తినేసి మళ్ళీ బయటికి వచ్చి మంట దగ్గర కూర్చుర్రు. ఎంతైనా ఇప్పుడు చలికాలం కదా, మాకు ముందే ఇక్కడ చల్లగా ఉంటుంది. సో చుట్టుముట్టు మొత్తం ఇల్లు అనేవి ఎక్కువగా లేవు, ఓపెన్ ఏరియా అన్నమాట. సో తన్విత చూడండి, పిల్లలతో పెద్ద తలనొప్పి అండి బాబోయ్. మనం ఒక పని చేస్తుంటే వీళ్ళు ఒక పని చేస్తుంటారు. ఈ పిల్లలను చూసుకోవడానికి ఇంకా ఒకరు కావాలి వీళ్ళకి, ఒక్కరికి ఒకరు అన్నమాట. ఇక అందరం
అన్నం కోసం కొట్లాట.
ప్రతిదీ అందరితో షేర్ చేసుకోవాలి కదా. సో అన్నీ తినేసాము. సో తిన్న తర్వాత కూడా పని మాత్రం అందరం కలిసి చేసుకున్నాం.
మా అత్తమ్మ మంట పెడుతుంది.
అండి ఆడ ఈడ ఆడ బిట్టుగాడు ఇప్పుడు పతంగ ఎగరేస్తున్నాడు. తెలివి ఉందా బిట్టుగానికి ఏమన్నా? అగో చూడండి, ఈడ చూడు మేఘన డికాషన్ పోసుకొని తాగుతుంది.
అంత పని అయితే అయిపోయిన తర్వాత ఇక మంట పెట్టుకొని కూర్చున్నాం అనమాట. అంటే చలికాలం కదా, అందుకే అనేసి మంట పెట్టుకొని కూర్చున్నాం. నేను మా చిన్న కోడలు ఎత్తుకున్నాను. ఫైనలీ టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది. కేక్ కటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం అందరం. ఫస్ట్ మా హస్బెండ్స్ కట్ చేశాక మేము చేద్దాం అనుకున్నాం.
Happy new year. हाँ, कट करो अभी. हैप्पी न्यू ईयर बोलो जोर से.